రీసెంట్గా మన తెలుగులో బాగా వైరల్ అవుతున్నారు. సో ఆయన కామెంట్స్ చూసుకుంటే మీరు హిందీ కన్నా తెలుగులో ఎక్కువ డైలాగ్స్ చేయండి, రీల్స్ చేయండి అని చాలా వరకు కామెంట్స్ వస్తూ ఉంటాయి. Warangal Hungama మీ YouTube channel.
Actually Warangal Hungama wines ఉండే.
Warangal Hungama wines.
అరే మామా ఎక్ పెగలా.
మీ స్టడీ కోసం ఇప్పుడు హైదరాబాద్కి వచ్చారు.
స్టడీ అని కాదు, ఎంబీఏ చేస్తూ ఇక్కడ హైదరాబాద్లో ఆడిషన్స్ కూడా అటెండ్ కావచ్చు కదా అని.
That I think వాటో what.
మీ రీల్స్లలో ఎక్కువగా ఎమోషనల్ రీల్స్ ఎక్కువ ఉంటాయి. మరి గర్ల్ ఫ్రెండ్ ఉందా? మీ లైఫ్లో ఎమోషనల్ అంటే ఏంటంటారు?
ఫ్యామిలీ మ్యాటర్ వచ్చినప్పుడు, ఫ్రెండ్స్ మ్యాటర్ వచ్చినప్పుడే కొంచెం ఎమోషనల్, ఎందుకంటే
మీ life goal?
Actor in film industry, character artist, actor. నాకు ఎలాంటి సెట్ అవుతుందో అలాంటిది. కాకపోతే end of the day light man అయినా అవుతా కానీ ఫిలిం ఇండస్ట్రీలోనే ఉంటా.
Hello everyone, welcome to Manam TV. మనతో ఇవాళ ఉన్న గెస్ట్ ఎవరనంటే ఒక యూట్యూబర్ అండ్ తను వచ్చేసి ఇప్పుడు ఒక ఇన్ఫ్లుయెన్సర్ అండ్ ఇంకా కమెడియన్, ఇలా చెప్పుకుంటే చాలా ఉంది. తను హిందీ పర్సన్ అనమాట, తెలుగు పర్సన్ కాదు. సో రీసెంట్గా మన తెలుగులో బాగా వైరల్ అవుతున్నారు. సో ఆయన కామెంట్స్ చూసుకుంటే మీరు హిందీ కన్నా తెలుగులో ఎక్కువ డైలాగ్స్ చేయండి, రీల్స్ చేయండి అని చాలా వరకు కామెంట్స్ వస్తూ ఉంటాయి. సో ఇవాళ వచ్చేసారు తెలుగు వాళ్ళ యూట్యూబ్ ఛానల్ Mohammed Sameer గారు. సో హాయ్, నమస్తే.
హాయ్ కీర్తి గారు, ఎట్లున్నారు?
సూపర్, మీరు?
సూపర్, కిరాక్.
ప్రజెంట్ ఏం చేస్తున్నారు?
ప్రజెంట్ ఇప్పుడైతే హైదరాబాద్కి వచ్చి ఉన్నా. నా ఎంబీఏలో థర్డ్ సెమ్ ఎగ్జామ్స్ ఉన్నాయి. సో తొందర వచ్చి కొంచెం ప్రిపరేషన్ చేసి ఎగ్జామ్స్ రాసుకొని మళ్ళీ వరంగల్ పోదామని ప్లాన్.
ఓకే, Warangal Hungama మీ యూట్యూబ్ ఛానల్.
అవును.
దాంట్లో హిందీ వీడియోసే ఉన్నాయి మొత్తం మీవి, కానీ నేమ్ మాత్రం, టైటిల్ మాత్రం Warangal Hungama పెట్టడానికి అది క్యాచీ ఎలా ఉంటుందంటే తెలుగు కంటెంట్ లాగా ఉంటుంది.
యాక్చువల్లీ Warangal Hungama వైన్స్ ఉండే, చాలా పెద్దగా ఉంటుందని Warangal Hungama పెట్టి.
Warangal Hungama wines. Okay.
అప్పట్లో యాక్చువల్లీ నా ఫ్రెండ్స్ అందరూ హిందీ ఫ్రెండ్స్, తెలుగు ఎవరు రాకుండా. అప్పుడు నాకు కూడా తెలుగు అంత ఉండకపోతు. కాకపోతే తర్వాత వాళ్ళు హిందీలో కదా, మేము కూడా హిందీలో వీడియోస్ ఇస్తామని అందరం కలిసి హిందీ వీడియోస్ స్టార్ట్ చేసినాం. సో అప్పుడు అనుకోలే యూట్యూబ్లో ఇంతమంది సబ్స్క్రైబర్స్ అవుతారు అని. కాకపోతే చేస్తూ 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 కొంచెం తెలుగు ఆడియన్స్ కూడా చూస్తారు, కాకపోతే కొంచెం తక్కువ చూస్తారు హిందీ ఆడియన్స్ కన్నా. సో అట్లా నేను హిందీలో కంటిన్యూ అయిపోయినాం. కానీ రీసెంట్లీ అంటే ఎండ్ ఆఫ్ the day నా టార్గెట్ అయితే టాలీవుడ్ ఇండస్ట్రీ. టాలీవుడ్లో పోవాలి, సినిమాలో మంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మంచిగా పేరు సంపాదించుకోవాలనే నా ఆశ. సో దానికోసం మనం తెలుగులో మాట్లాడాలి, తెలుగు ఆడియన్స్ కూడా కావాలని తెలుగులో కూడా వీడియోస్ తీస్తున్నాం.
మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్?
యాక్చువల్లీ నేను స్టూడెంట్, ఇంకా చదువుతున్నా.
అది కూడా ఉండాలి, ఇది కూడా ఉండాలి అని మా డాడీ చెప్పిండు. అందుకే రెండు కూడా మేనేజ్ చేస్తున్నా. స్కూల్ వ్యాన్ డ్రైవర్ మా డాడీ, మమ్మీ హౌస్ వైఫ్. తమ్ముడు ఇప్పుడు డిగ్రీ అయిపోయింది, బయటికి పోదామని ప్రాసెస్ చేసుకుంటుండు.
ఓకే, మీ స్టడీ కోసం ఇప్పుడు హైదరాబాద్కి వచ్చారు.
యాక్చువల్లీ స్టడీ అని కాదు, ఎంబీఏ చేస్తూ ఇక్కడ హైదరాబాద్లో ఆడిషన్స్ కూడా అటెండ్ కావచ్చు కదా అని హైదరాబాద్కి వచ్చి అవి రెండు కవర్ చేస్తున్నా.
మీ రీల్స్లలో ఎక్కువగా ఎమోషనల్ రీల్స్ ఎక్కువ ఉంటాయి. వాటి కమెంట్స్ కూడా ఉంటుంటాయి అన్నమాట, మీ గర్ల్ ఫ్రెండ్ వల్ల మీకు ఏమన్నా బ్రోకేనా అని. మరి గర్ల్ ఫ్రెండ్ ఉందా?
గర్ల్ ఫ్రెండే లేదు అసలు, ప్యాచప్ కాలే. బ్రేకప్ ఎటు నుంచి అవుతుందో నాకు అర్థం కాదు. ఊకే బ్రేకప్ అయిందా, డిప్రెషన్లు ఉన్నారా అని అడుగుతూ ఉంటారు. లేదు అట్లా కాదు, కానీ యాక్చువల్లీ చూసే వాళ్ళు ఏంటిదంటే, అరే ఈ సీన్ నాతో కూడా అయింది, ఈ డైలాగ్స్ నాతో కూడా అయినాయి, ఇట్లాంటి సిచ్యువేషన్ నా లైఫ్లో కూడా వచ్చింది అన్నట్టు సిచ్యువేషన్ లాగా వీడియోస్ తీసి అప్లోడ్ చేస్తా. యాక్చువల్లీ నేను కామెడీ వీడియోస్ అప్లోడ్ చేసేటోడిని. ఇలా ఒక పాత ఐడి ఉండే, దాంట్లో కామెడీ వీడియోస్ అప్లోడ్ చేసేటోడిని. సంథింగ్ ఏమైంది, డిసబుల్ అయిపోయింది ఆ ఛానల్, అది ఇన్స్టాగ్రామ్ మొత్తం. తర్వాత మళ్ళీ చేయొద్దు అనుకున్నా, యూట్యూబ్లోనే ఫోకస్ చేద్దాం, ఇన్స్టాగ్రామ్ వద్దులే అనుకున్నా. తర్వాత నార్మల్లీ పాత వీడియోస్ మళ్ళీ కొత్త ఇన్స్టాగ్రామ్లో వేయగానే వ్యూస్ వస్తున్నాయి. అరే వస్తుంటే మనం ఎందుకు ఆపాలని మళ్ళీ వీడియోస్ కంటిన్యూ చేస్తున్నా. సో అట్లా మంచి వ్యూస్ వచ్చినాయి. ఇంకోటి ఏంటిదంటే కామెడీ చేస్తూ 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 ఒక్కటి ఎమోషనల్ వీడియో చేసిన. ఎందుకు చేసినో తెలియదు కానీ చేసిన. చేయంగానే అన్ని వీడియోస్ కన్నా ఆ వీడియో ఫుల్ వైరల్ అయిపోయింది. వీడియో వైరల్ అయితే నాకు భయం అవుతుంది, వీడియో వైరల్ కావద్దు.
వీడియో వైరల్ అయితే భయం ఎందుకు?
వీడియో ఇప్పుడు వైరల్ అయింది అనుకో, 1 మిలియన్ వ్యూస్ వచ్చినాయి అనుకో. ఇప్పుడు ఇంతకుముందు నార్మల్లీ వీడియోస్కి 500K 400K వస్తాయి. 1 మిలియన్ వచ్చినాయి అనుకో, మళ్ళీ నేను నెక్స్ట్ వీడియో 1 మిలియన్ పీపుల్కి నేను సాటిస్ఫై చేయాలి నా వీడియోతోని.
ఓ
మళ్ళీ నేను 1 మిలియన్లో పీపుల్స్కి నేను నా వీడియో అరే మంచి కంటెంట్ ఇవ్వాలి. అట్లా వీడియో వైరల్ అవుతా అంటే భయం అవుతూ ఉంటుంది. ప్రతి వీడియో వైరల్ అవుతుంది, హిందీలో అయినా తెలుగులో అయినా. హిందీ కంటెంట్స్ అన్నీ వైరల్ అవుతున్నాయి. నార్త్ మొత్తం ఆల్మోస్ట్ నార్త్ మొత్తం వాళ్ళందరూ స్టేటస్ పెడతారు. వాళ్ళు వీళ్ళు నార్త్లో చాలామంది నాకు మెసేజ్ చేస్తూ ఉంటారు. కాకపోతే అది వైరల్ అయితే భయం అవుతుంది. వైరల్ అవ్వాలి, కాకపోతే వైరల్ అయినా కూడా దానికి మించి కంటెంట్ ఇవ్వాలి మళ్ళీ పబ్లిక్కి, మళ్ళీ ఆడియన్స్కి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు.
ఓకే. కానీ చేసేటప్పుడు అనుకోంగా 1 మిలియన్ వెళ్తుందా, ఎంత వెళ్తుందా అని కూడా.
చేసేది 1 మిలియన్ పక్కా తగలాలి అని చేస్తాం కదా, అది పోదు.
అవును,
అదే ఉత్తిగా నార్మల్గా చేసి పడేసింది ఎక్కడో పోతుంది. అరే ఇదేంది ఇట్లా పోయింది అనుకుంటాం. కానీ అట్లా నచ్చుతే అట్లాంటి టైపే. ఇప్పుడు ఎమోషనల్ నచ్చుతుంది నా దగ్గర నుంచి పబ్లిక్కి ఎమోషనల్ బాగా నచ్చుతుంది, వాళ్ళు స్టేటస్ పెట్టుకుంటారు కాబట్టి నేను కూడా ఎమోషనలే చేస్తున్నా. యూట్యూబ్లో ఏమో కామెడీ, Warangal Hungamaలో మొత్తం కామెడీ హిందీలో, ఇక్కడ ఎమోషనల్ తెలుగులో కూడా చేస్తా, హిందీలో కూడా చేస్తా.
ఓకే, మీ లైఫ్లో ఎమోషనల్ అంటే ఏంటంటారు?
ఎమోషన్ అంటే ఏం లేదు, అంటే సంథింగ్ ఫ్యామిలీ మ్యాటర్ వచ్చినప్పుడు, ఫ్రెండ్స్ మ్యాటర్ వచ్చినప్పుడే కొంచెం ఎమోషనల్. ఎందుకంటే నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు చాలామంది ఫ్రెండ్స్ ఉండే నా దగ్గర, చాలామంది అంటే చాలామంది. ఒకటి మైక్ పట్టుకునేట్టు ఉండే, ఒక లైట్ పట్టుకునేట్టు ఉండే, కెమెరా హ్యాండిల్ చేసేటట్టు. ఇప్పుడు ఎవ్వరు లేరు, అందరూ యూఎస్కి, ఆస్ట్రేలియాకి, స్కాట్లాండ్కి అక్కడ ఇక్కడ వెళ్ళిపోయినారు. ఇప్పుడు ప్రజెంట్ ఇద్దరు ముగ్గురు ఉన్నాం. నా స్కూల్ ఫ్రెండ్ పవన్ కళ్యాణ్ ఉంటాడు, నా చిన్నప్పటి నుంచి.
అతనే నా డిఓపి, చాలా బాగా హెల్ప్ చేస్తాడు. అంటే ఇలాంటి లొల్లీలు గిల్లీలు వచ్చిన వీడియోస్ ఉంటాయి కదా, మేము హిందూ ముస్లిమ్స్ అని, అలాంటి ఏముండే మా దగ్గర. చాలా మంచి ఫ్రెండ్షిప్ ఉంటుంది. నాకు చాలామంది హిందూ ఫ్రెండ్స్ ఉన్నారు, హిందూ ముస్లిం ఫ్రెండ్స్ ఉన్నారు, వానికి కూడా చాలామంది ముస్లిం ఫ్రెండ్స్ ఉన్నారు. అట్లాంటి ఏం లేకుండా మేమిద్దరం కలిసి మస్తు పని చేస్తాం. ఇంకోటి ఆమేర్ భయ్యా అని ఉంటాడు, మేము భయ్యా అంటాం, మాకన్నా కొంచెం ఏజ్ ఎక్కువ. సో అతను రైటింగ్స్ వస్తుంటాయి, అంటే మాటల మాంత్రికుడు వరంగల్లో అతను, మాకు మా చిన్న మాటల మాంత్రికుడు. సో మంచిగా రాస్తాడు. సో అతని హెల్ప్ కూడా ఎక్కువ ఉంటుంది నాకు. సో దాన్ని బట్టి మేము కొంచెం పుష్ అవుతున్నాం.
ఛానల్ ఇప్పుడు మీదేనా ఓన్?
ఆ ఛానల్ నాదే. నాకు ఒక ఇద్దరు ముగ్గురు యాక్టర్స్ ఉన్నారు. దాంట్లో ఫరీద్ చెర్రీ అని పాపం అతను దుబాయ్లో 80,000 శాలరీస్ వదులుకొని ఫిలిం ఇండస్ట్రీ కోసం వచ్చిండు. నాకు ఈ పని వద్దలేదు, నేను చెయ్యను, 80,000 సంపాదిస్తున్నా కదా ఉండు అన్న కూడా సాటిస్ఫాక్షన్ లేదు, ఏదో ఒక చిన్నది ట్రై చేసుకుందామని మళ్ళీ వచ్చేసిండు ఇండియాకి. వచ్చేసిన తర్వాత ఆ టైంలో నేను పరిచయం అయినా. సో నా యూట్యూబ్లో జై భయ్ అని చెప్పి చేస్తుండు. ఇంకోటి సైఫ్ అని ఉంటాడు, అతను కూడా చేస్తుండు. ఆమీర్ భయ్య, నేను సైఫ్, డిఓపి పవన్ కళ్యాణ్, మా టీం ఇది చేస్తున్నాం. రీల్స్కు కూడా వీళ్ళే.
అంటే వాళ్ళ పేరు చెప్పకపోతే హట్ అవుతారు కదా, చెప్పాలి కదా.
అంటే అట్లేం లేదు, చాలా మంచి ఫ్రెండ్స్.
అట్లేం లేదా? మంచి ఫ్రెండ్స్ ఏనా? హట్ అయ్యే ఫ్రెండ్స్ కాదు కదా.
నేను అసలు పేరు చెప్దామని కూడా అనుకోలే, సిచ్యువేషన్ బట్టి వచ్చేసింది. కానీ అంటే బ్యాక్ బోన్ వాళ్ళందరూ, నేను ఒక్కరిని ఏం చేయలేను. Team work is the best work కదా. సో ఎప్పుడు టీం వాళ్ళు కూడా సజెషన్స్ ఇస్తారు, ఇట్లా కాదు ఇట్లా కాదు. నేను యాక్టింగ్ బాగా చేయకపోయినా కూడా కట్ చేసి ఏ ఇది బాగాలేదు, నువ్వు ఇంకా మంచిగా చేయగలవు అని వాళ్ళు ఇంకా హెల్ప్ చేస్తారు నాకు. అందుకే కొంచెం పుష్ అవుతూ ఉంటాను నేను, మోటివేషన్ బాగా ఇస్తారు ఫ్రెండ్స్.
ఓకే, మీ స్కూలింగ్ అంతా వరంగల్లోనేనా?
స్కూలింగ్ మొత్తం వరంగల్లో, వాకబుల్ డిస్టెన్స్.
బంక్స్ కొడుతున్నాను
స్కూల్లో యాక్చువల్లీ ఏంటిదంటే నేను బంక్స్ కొట్టలేను, ఫ్రెండ్స్ అందరు కొట్టరు. ఎందుకంటే స్కూల్ ఫీజు కట్టకపోతే స్కూల్ నుంచి వాళ్ళు పంపిస్తారు, అంటే ఇంటికి పో ఫీజు తీసుకొని రా అది అని. కానీ మా డాడీ ఏం చేసాడంటే 1 మంత్ కాకముందు ఫీజు కట్టేది. సో అందరూ బంక్ కొట్టి ఇంటికి వెళ్ళిపోయేది, అందరు ఫీజు కోసం ఇంటికి వెళ్ళేది. నేను మా క్లాస్లో ఇద్దరు ముగ్గురు క్లాస్ లీడర్స్ వాళ్ళందరూ కూర్చునేది, నాకు బోర్ కొట్టేది. మా డాడీకి అడిగేది, ఎందుకు ఇంత తొందర ఫీజు కడుతున్నావు, వాళ్ళందరూ పోయి క్రికెట్ ఆడుకుంటారు, ఇంటికి పోరు వాళ్ళు, క్రికెట్ ఆడుకుంటారు గ్రౌండ్లో. వాళ్ళు బాల్ వచ్చి మా క్లాస్లో పడుతుంది, వాళ్ళు కనిపిస్తూ ఉంటారు, బ్యాట్ చూపించుకుంటారు, ఆరా బయటికి అంటే నేను పోలేను, ఎందుకంటే ఫీజు కట్టిన. అప్పుడు అనిపించేది కొంచెం మెల్లగా కట్టాలి ఫీజు, తొందర కాదు, తొందరగా కడితే క్లాస్లో కూర్చోబెడతారు.
ఓకే, బంక్స్ అయితే కొట్టలే.
బంక్స్ అయితే కొట్టాలి. డిగ్రీలో కొట్టినా ఎక్కువ. డిగ్రీలో కూడా మంచి జబర్దస్త్ కాలేజ్, మంచి ఫ్రెండ్స్. కాకపోతే ఇప్పుడైతే లేరు, కాకపోతే మంచి ఫ్రెండ్స్ ఉంటే మంచి. అక్కడ కూడా చాలా నేర్చుకున్నా, తెలుగు నేర్చుకున్నా, అంటే ఎట్లా మాట్లాడాలి ఏంటిది వాళ్ళందరూ నేర్పించింది. తెలుగు ఫ్రెండ్స్ నాకు చాలా హెల్ప్ చేసిండ్రు.
అంటే తెలుగు ఫస్ట్ నుంచి రాకపోతుండేనా?
వస్తుంది, కాకపోతే ఫ్లూయెంట్గా జల్దీ జల్దీ మాట్లాడాలంటే కొంచెం సడన్గా కొన్ని పదాలు ఉంటాయి, అవి రావు. ఇప్పుడు నా వెబ్ సిరీస్లో కూడా కొన్ని పదాలు ఉంటాయి, అవి నేర్చుకున్న చాలాసేపు రిపీటింగ్ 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 చేస్తే అది వర్డ్ వచ్చింది.
ఓకే, ఇన్ని రోజులు ఒక యూట్యూబర్గా అండ్ ఇన్స్టాగ్రామర్గా ఉన్నారు మీరు. ఇప్పుడు భారీ ఎత్తున ఓటీటీలో ఒక వెబ్ సిరీస్ రిలీజ్ అవబోతుంది, దానిలో మెయిన్ లీడ్ అండ్ అంతా మీరే అని బాగా టాక్.
<laughs> టాక్ ఏం లేదు. సో యాక్చువల్లీ ఏంటిదంటే తెలుగు వెబ్ సిరీస్ రాబోతుంది, అది రంజాన్ తర్వాత మోస్ట్లీ రిలీజ్, అంటే ప్రమోషన్స్ అప్పుడే స్టార్ట్ అవుతాయి. ఆ పేరు అదంతా మా డైరెక్టర్ చేతిలో ఉంది, టైటిల్ కూడా నేను చెప్పను. కాకపోతే వాళ్ళు రిలీజ్ చేసినప్పుడు సోషల్ మీడియాలో రిలీజ్ చేస్తారు. వన్ ఆఫ్ the lead, నేనే లీడ్ కాదు, 3 ఫ్రెండ్స్ స్టోరీ జబర్దస్త్ ఉంటుంది, మస్త్ కంటెంట్ ఉన్నది దాంట్లో. మా డైరెక్టర్, మా కెమెరామ్యాన్, మా అసోసియేట్ డైరెక్టర్ అందరూ చాలా కష్టపడ్డారు. అది ఫస్ట్ నా ఓటీటీ, ఫస్ట్ ఫిలిం ఓటీటీలో. సో చాలా ఎక్సైటెడ్ ఉన్నా, దాని మీద చాలా నమ్మకం ఉంది. సో అది పోస్ట్ ప్రొడక్షన్లో ఉంది, దానికోసం వెయిట్ చేస్తున్నా.
ఓకే, బాగా రీచ్ వెళ్తుంది అంటారా?
నాకు తెలిసినంత వరకు జబర్దస్త్ వెళ్తుంది, తర్వాత దేవుని దయ.
ఓకే,
కష్టమైతే పడ్డాం అందరం.
నెక్స్ట్ ప్లాన్స్ ఏమైనా ఉన్నాయా?
నేను యాక్చువల్లీ ఆడిషన్స్ చాలా ఇచ్చిన, ప్రతి దగ్గర క్లాప్స్ దొరికినాయి కానీ ఛాన్స్ దొరకలే. సో ఇక్కడ చాలా ఆడిషన్స్ ఇస్తా అంటే అరే బాగా చేస్తున్నావు, అరే బాగా ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నావు, బాగా డైలాగ్ చెప్తున్నావు, తెలంగాణ స్లాంగ్ కావాలంటే తెలంగాణలో చెప్తున్నా కానీ will get back to you అని కాల్ చేస్తా అన్నారు, చేస్తలేరు. సరే మన కిస్మత్ ఎట్లున్నో తెలియదు కానీ ట్రై చేద్దామని ట్రై చేస్తున్నా. సో దాని తర్వాత ఎండ్ ఆఫ్ the day పెద్ద స్క్రీన్లో కనిపించాల, ఇట్లా మా ఫ్యామిలీని కూర్చోబెట్టుకొని నేను కనిపించిన అని. మా ఖాందాన్లో ఎవరికి లేదు ఇట్లాంటి కెమెరా పట్టుకునే షాక్, వీడియోస్ చేసుడు ఎవ్వరికి లేదు అసలు. అందరిని కష్టపడేటోళ్ళే కానీ నేను ఒక్కడిని ఎందుకు కెమెరా పట్టుకున్నాను, ఎందుకు యాక్టింగ్ నేర్చుకున్నాను అది తెలియదు. కానీ అందరూ మా ఖాందాన్లో అందరూ అడే అసలు ఎవరికి లేదు, నీకు ఎందుకు వచ్చిందిరా ఈ అలవాటు, ఇది ఎందుకు అని చేద్దాం, నేనైనా చేంజ్ చేస్తా ఖాందాన్ని మొత్తం నేను అన్నట్టు అట్లా ఫీల్ అవుతూ ఉంటాయి. చెప్పను, చెప్తే ఇక వాళ్ళకి సక్సెస్ అని చెప్తే అది వేరే, సక్సెస్ కాకముందు చెప్తే అరే ఒత్తి మాటలే అనుకుంటారని కొంచెం వెయిట్ చేసిన. ఇప్పుడైతే చాలామంది ఫ్యామిలీ మెంబర్స్ మా మమ్మీకి మా డాడీకి అరే తూ రఫీకా బేటా, అరే మా డాడీకి ఇంతకుముందు నన్ను గుర్తు, ఇప్పుడు నా పెడితే మా డాడీని గుర్తుపడతారు, అరే సమీర్ వాళ్ళ మమ్మీ, సమీర్ వాళ్ళ మమ్మీ అని ఫొటోస్ దిగుతుండ్రు. ఇక వాళ్ళు కూడా డాడీ కూడా ఫస్ట్ కొంచెం సపోర్ట్ చేయలే, కాకపోతే తర్వాత ఇదంతా చూస్తూ అరే ఏదో చేస్తుండులే చేయని అట్లని మాకు ఇంటర్లో డీలింగ్ ఉండే మా డాడీకి, నువ్వు నాకు కృషి చేయి, నేను నీకు కృషి చేస్తా. ఎట్లా అంటే నువ్వు నాకు ఒక్క సబ్జెక్ట్ కూడా ఫెయిల్ కాకుండా కృషి చేయి, నేను నీకు ఫ్రీడమ్ ఇచ్చి కెమెరా ఇచ్చి నువ్వు ఏదంటే అది చేసి నేను కృషి చేస్తా అట్లని మేము డీల్ పెట్టుకున్నాం. ఇప్పటిదాకైతే ఆ డీల్ విత్డ్రా చేయలే, బ్రేక్ అవ్వలే.
బ్రేక్ అవ్వలే.
నేను ఎట్లయినా పాస్ అవుతూ ఉంటా ప్రతి సబ్జెక్ట్లో, ఏది కూడా ఫెయిల్ కాకుండా. మా డాడీ కూడా ఫ్రీడమ్ ఇచ్చుకుంటూ పాస్ చేస్తూ ఉంటాడు, కృషి చేస్తూ ఉంటాడు. సో అందుకే కొంచెం
అంటే స్కూలింగ్ నుంచి ఇప్పటిదాకా ఒక్క సబ్జెక్ట్ కూడా పోలే.
ఒకటి దగ్గర దెబ్బ తాకింది, గట్టిగా దెబ్బ తాకింది. దాని తర్వాతనే ఈ డీలింగ్ అయింది.
ఓకే,
ఇంటర్లో ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండే నాకు. మ్యాథ్స్ నేను మ్యాథ్స్ కదా చేసుకుందాం అట్లాంటి ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువ ఉండే.
పార్ట్ 2 పోయినట్టుంది నాకు తెలుసు కదా.
ఆ part so maths 2A 2B 2B hey over confidence ఎక్కువ ఉండే, చేసుకుందాం అనుకున్నా.
Okay.
తర్వాత అక్కడ పోయి రాయంగానే అర్థమైపోయింది ఇది పోయేది ఉండే. చెప్పను నేను మా డాడీకి ఏం చెప్పను, భయం అవుతుంది ఫస్ట్ నుంచి. సో అది ఎందుకు చెప్పాలనిపించిందో చెప్పిన, ఇది ఒక్కటి పోతుంది డాడీ, ఏ చూసుకుందాం సప్లీ ఉంటాయి కదా అనుకున్నా. సప్లీలో కూడా ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటే హే వెళ్ళిపోతుంది, నేను దీనికి ఎందుకు కష్టపడాలని 2 days ముందు 3 days ముందు ప్రాక్టీస్ చేసేది. అప్పుడు కూడా పోయింది. అప్పుడు 1 year ఇంట్లో కూర్చున్నా, టార్చర్ ఉండే 1 year. కాకపోతే ఆ 1 yearలో యూట్యూబ్ మీద ఎక్కువ ఫోకస్ చేసి యూట్యూబ్ని సబ్స్క్రైబర్స్ పెంచుకున్నాం. ఆ 1 yearలో చాలా టైం దొరికింది. సో 5,000 నుంచి 50,000 దాకా సబ్స్క్రైబర్స్ పెరిగిండ్రు ఆ 1 yearలో.
ఓకే. మీ ఫ్యామిలీలో ఎవరికి లేదంటున్నారు, మీకు ఒక్కరికి ఆ థాట్ వచ్చిందని. ఆ థాట్ ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది?
అంటే ఫ్రెండ్స్ అందరూ కూర్చొని వాళ్ళ వీళ్ళ వీడియోస్ చూస్తుండే, హైదరాబాద్ ఈ కంటెంట్ వాళ్ళు, హైదరాబాద్ కామెడీ వీడియోస్, మేము మా అది వైవా హర్ష వీడియోస్ చూసేది, వీళ్ళందరి వీడియోస్ చూసి అరే వీళ్ళు చేస్తుండ్రు మనం కూడా చేద్దాం కదా అన్నట్టు హే చిన్న చిన్న కెమెరాస్తో ఏదో ఒకటి చేసుకునేది. తర్వాత అది కొంచెం కొంచెం టైం పాస్కి చేసుకునేది.
టైం పాస్కి.
రాయల్ వైన్స్ అనే యూట్యూబ్ ఛానల్. తర్వాత ఈ అందరు ఫ్రెండ్స్ లొల్లి పెట్టుకున్నారే, నీతో కాదు నాతో కాదు అని కొంచెం లొల్లి పెట్టుకుంటే తర్వాత నాకు మంచిగా అనిపించలే, అరే చేసిన దానికి సగంలో ఎందుకు ఆపుతుండ్రు, సరే నేనే సపరేట్గా ఓన్గా ఛానల్ క్రియేట్ చేసుకుంటాను మా డాడీతో కొంచెం లొల్లి పెట్టుకొని కెమెరా కొనుక్కున్నా. నికాన్ 3300 ఫస్ట్ కెమెరా 50,000 పెట్టి కొనిచ్చిండు. ఆ కెమెరాతో స్టార్ట్ చేసిన Warangal Hungama వైన్స్ ఇప్పుడు మంచి పొజిషన్లో ఉంది, నడుస్తుంది, మంచి ఆడియన్స్ ఉన్నారు, మంచి ఫ్యామిలీ ఆడియన్స్ ఉన్నారు.
ఓకే. మీకు ఇప్పటిదాకా లవ్ స్టోరీలు ఏం లేవా?
లవ్ లవ్ స్టోరీ ఉండే, కాకపోతే అది వర్కౌట్ కాలే.
ఓకే. అంటే ఏ క్లాస్లో, ఏ ఏజ్లో?
స్కూల్లోనే ఉండే 9th క్లాస్లో, అంటే నేను 10th క్లాస్లో ఉండే, ఆమె 9th క్లాస్లో ఉండే, జూనియర్.
జూనియర్.
సో అది వర్కౌట్ కాలే, వన్ సైడ్
చెప్పు, పర్లేదులే వర్కౌట్ కాకపోతే.
అంటే వర్కౌట్ కాలే. ఇప్పుడు కూడా ఉన్నది, ప్రపోజ్ చేసినా కాకపోతే అది ఆమె దిక్కు నుంచి వర్కౌట్ కాలే, వన్ సైడే ఉండిపోయినా.
ప్రపోజ్ చేసావైతే?
సో నేను ఒక్కరిని ప్రౌడ్గా చెప్తుంటా, అంటే 10th class నుంచి ఇప్పటిదాకా ఒకటే అమ్మాయి వన్ సైడ్ అనుకుంటానా. అది ఎప్పుడు ఇంట్రెస్ట్ పోతుందో తెలియదు కానీ ఇంట్రెస్ట్ పోయినప్పుడు అంటే ఇక మ్యారేజ్ అప్పుడు ఇంట్రెస్ట్ పోతుంది అనుకుంటా. ఇంట్రెస్ట్ పోయినప్పుడు అరేంజ్ మ్యారేజ్ అని ఫిక్స్, ఇంట్లో వాళ్ళకి ఛాన్స్ ఇచ్చేసినాం, మీరు ఏదైనా చేసుకోండి అదే. కాకపోతే ఒకటి స్పెషల్ అని ఉంటారు కదా, అట్లా స్కూల్లో ఆమె నచ్చింది అంతే, అంటే బాగుండే చూడడానికి. సో అట్లా అంతే.
ఆమె నచ్చింది అంతే.
కానీ ఆమె మీద కొంచెం వర్కౌట్ కాలే. అంటే నాకు ఇష్టపడేటోళ్ళు చాలామంది ఉన్నారు ఇన్స్టాగ్రామ్లో వాళ్ళు వీళ్ళు, కాకపోతే నేను ఇష్టమైన అంటే నాకు ఇష్టపడిన వాళ్ళు లేరు. అట్లా అని ఇక
అంటే ప్రపోజల్స్ కూడా వస్తుంటాయా నీకు?
వస్తాయి. నేనే పరిచయం అవుతా, నువ్వు నాకెందుకు ప్రపోజ్ చేసినావు, పోయి పోయి నీకు మంచి వాళ్ళు దొరకలే అంటే, అరే అట్లా కాదు ఇట్లా కాదు అని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. వచ్చినాయి ప్రపోజల్స్ వచ్చినాయి, హిందీ ముంబై నుంచి వచ్చినాయి, హైదరాబాద్ వాళ్ళు కూడా చేసిండ్రు, వరంగల్ వాళ్ళు కూడా చేసిండ్రు. కాకపోతే వద్దు పోయి హోల్డ్ మీద. అంటే నాకు రిలేషన్స్ మెయింటైన్ చేయడం రాదు, అంటే సగం టైం ఇవ్వలేకపోతా నేను. ఈ పని మీద పెడితే ఇదే పని మీద ఉంటా, మళ్ళీ వీళ్ళు గుర్తుకురారు నాకు. అట్లా చాలామంది ఫ్రెండ్స్ కూడా విడిపోయినారు. అంటే ఎట్లా అంటే ఒక అమ్మాయి, మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఏడుస్తుంటే కూడా అట్లే కళ్ళు ఎట్లా తుడవాలి, ఎట్లా బుద్ధిగరించాలో తెలియదు నాకు.
ఓకే,
అరే అమ్మాయి ఏడిస్తే ఒక 2 minutes side ఉంటుంటా, ఏడ్చి ఆమె బాధ అంతా తీర్చిపోయినాక మాట్లాడతా, అట్లా ఉంటుంది నాకు. అంటే ఒకవేళ ఆమె ఇట్లా అరే అట్లా కాదు ఇట్లా కాదు అన్న ఫేక్ అనిపిస్తుంది నాకు. నీకే అరే వద్దు భయ్ నాకు ఇట్లాంటివి రావు, నేను కొంచెం దూరం అంటాను, నువ్వు ఏడ్చిన తర్వాత నువ్వు బాధ అంతా క్లియర్ చేసినాక నాకు మాట్లాడు. ఆ టైంలో వేరే వాళ్ళు వచ్చి కేర్ చేసేటోళ్ళు రాదు అస్సలు.
వద్దు ఏడవకు అని నచ్చ చెప్పడానికి రాదు.
అది ఫేక్ అనిపిస్తుంది నాకు. నేను ఇట్లనే ఉంటా అన్నట్టు అట్లనే ఉంటా. ఆ టైంలో వేరే వాళ్ళు వచ్చి కేర్ చేయగానే ఆ ఫ్రెండ్స్ అటు తిరుగుతారు.
రైట్.
చాలామంది అట్లా వెళ్ళిపోయినారు. కాకపోతే అంత ఫీల్ ఏం లేదు, కానీ వచ్చేటోళ్ళు ఉంటారు, పోయేటోళ్ళు పోతారు. నా బిలీవ్ ఏంటిదంటే నేను ఎట్లా ఉంటానో నాకు అట్లాంటి వైఫ్ వస్తుంది, అట్లాంటి ఫ్రెండ్సే మంచి ఫ్రెండ్స్ దొరుకుతారని బిలీవ్. అందుకే నేను ఎవరిని ఫోర్స్ చేయ ఉండు ఉండు అని.
నీ క్రష్ అయితే 9th క్లాస్లో, 10th క్లాస్లో
నేను 10th, ఆమె 9th. తర్వాత లేదు ఇక.
No crush.
చాలామంది నేను క్రష్ అయిపోయినా కానీ నాకెవరికి మీద క్రష్ లేదు.
నిజంగా షాక్ అనిపిస్తలేదా ఇన్ని ప్రపోజల్స్ నీకు వస్తుంటే?
అంటే షాక్ అనిపిస్తుంది. నేను కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో
ఒకవేళ ఫేమస్ పర్సన్ కాకపోతే ప్రపోజల్స్ వస్తుండేనా?
రావు అస్సలు రావు. ఎందుకంటే చాలామందికి నేను ఏంటిదో తెలవాలి కదా వాళ్ళకి. అంటే నేను ఇన్స్టాగ్రామ్లో వీడియో వస్తే నన్ను చూసి అరే హీజ్ <clears throat> struggling, ఏదో చేస్తుండు, అది బాగా రీచ్ అవుతుంది, మంచి మెసేజ్ చూపిస్తుండు, మంచి క్యాండిడేట్ అన్నట్టు కనిపిస్తూ ఉంటుంది మన వీడియోలు, మన ఎక్స్ప్రెషన్స్. చాలా మందికి ఫేస్ రీడింగ్ కూడా తెలుసు, చూడంగానే చెప్పేస్తారు. అట్లాంటి కొన్ని వీడియోస్ చూడంగానే మనం జడ్జ్ చేస్తాం కదా. అట్లాంటి కొన్ని వీడియోస్ నేను కామెడీ చేసేటప్పుడు చాలామంది అమ్మాయిలు ఉండే, చాలామంది అమ్మాయిలు ప్రపోజ్ చేసిండ్రు. నేను ఎప్పుడైతే ఎమోషనల్ ట్రాక్కి చేంజ్ అయ్యానో ఎవరు చేస్తలేరు. ఎందుకంటే
అంటే లవ్ ఫెయిల్యూర్ అనుకుంటున్నారేమో.
వీడే బాధలో ఉన్నాడు, వీని దగ్గర నేను ఏం చేయాలన్నట్టు ఫీలింగ్ వచ్చింది. అందుకే చాలా నేను నోటీస్ చేసిన, నేను కామెడీ చేసేటప్పుడు నా ఇన్బాక్స్ చాలా నిండిపోయేది అమ్మాయిలు, ప్రతి అమ్మాయిలు. మా ఫ్రెండ్స్ ఊకే అడిగితే 2 ఐడీలు రాదు రాదు అని, దాంట్లో ఏం లేవురా భయ్, మీ ఇష్టం ఉంటే తీసుకోని లేకపోతే లేదానికి. కాకపోతే ఎమోషనల్ నా ఒక 2-3 ఐడీలు రాదురా మాట్లాడుకుంటా అంటే, అరే నాతో మాట్లాడతారు, నీతో ఎందుకు మాట్లాడతారు అని నేను.
ఐడీలు ఇవ్వమంటున్నారా?
అదే ఎమోషనల్ ట్రాక్ చేంజ్ అయినాక అస్సలు చాలా తక్కువ మంది మాట్లాడతారు, చాలా తక్కువ మంది మాట్లాడతారు. వాళ్ళు కూడా లవ్ ఫెయిల్యూర్ ఉంటే మాట్లాడతారు, నాతో ఇట్లనే అయింది, నాతో కూడా గట్లనే అయింది అంటే అప్పుడు నేను ఆ ఎక్స్ప్లెయిన్ చేసి అరే అట్లా కాదు ఇట్లా కాదు అని ఎక్స్ప్లెయిన్ ఆ మెసేజ్ చూడంగానే యాక్సెప్ట్ చేయగా, అమ్మో ఈమె దీంట్లో పోతే మళ్ళీ నేను ఆమెకి ఏం చేయాలి నాకు తెలియదు, ఎట్లా సంజాయించాలో కూడా తెలియదు.
నచ్చ చెప్పాలి
వాళ్ళు ఒక రోజు మాట్లాడతారు, 2 రోజులు మాట్లాడారు, ఇక నెక్స్ట్ రోజు నుంచి మాట్లాడారు.
అంటే వాళ్ళు డిప్రెషన్లో ఉన్నంతసేపు మూవ్ ఆన్ అవ్వడానికి.
అట్లా ఒక్క వీడియో చేసిన నేను, ఏడిపించేటోళ్ళు చాలా మంది ఉన్నారు. హిందీలో చేసిన रुलाने वाले बहुत है लेकिन हंसाने वाला बस मैं हूँ, कभी ऐसा ఫీల్ హువా तो మీకు మెసేజ్ కరో అని అట్లా వీడియో చేసిన.
నువ్వే అంత మంచిగా చెప్తున్నావు మెసేజ్.
చాలా మంది మెసేజ్ చేసినారు, నేను అట్లా అనుకోలే. ఇంకోటి నా ఫేమస్ డైలాగ్ మొత్తం చాలా మంది నార్త్ ఇన్ఫ్లుయెన్సర్స్, పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ నా డైలాగ్కి నా వాయిస్ మీద వీడియో చేసిండ్రు. అది డైరీ మిల్క్ హోతే బోత్ యమ్మీ క్యా తుమ్ బంతే మేరే బచ్చోంకి అమ్మి అని చెప్పిన. డైరీ మిల్క్ అది తెలుగులో కూడా కన్వర్ట్ చేసిండ్రు. నేను తెలుగులో చూసి అరే ఇది నాదే కదా, డైరీ మిల్క్ ఉంటుంది కమ్మగా, నువ్వు ఉంటావా మా పిల్లలకి అమ్మగా అన్నట్టు అదొక ట్రెండ్ క్రియేట్ చేసిన నేనైతే అప్పుడు. సో ఆ ట్రెండ్కి చాలామంది చాలా డైలాగ్స్ క్రియేట్ అయినాయి కొత్త కొత్తగా, హిందీలో అయినాయి తెలుగులో కూడా అయినాయి. సో ఆ వీడియో చేసినప్పుడు చాలామంది నేనవుతా మీ పిల్లలకి మమ్మీ అట్లాంటి కామెంట్స్ వచ్చినాయి. చూసి ఖుషి అవుతా కానీ ఇక దాన్ని ఏం చేయలేను. నేను మెసేజ్ చేసినా కూడా ఈ ఫీల్డ్లో ఉంటే ఇన్స్టాగ్రామ్ అయినా యూట్యూబ్లో అయినా ఫీల్డ్లో ఉంటే ఎవరికి మెసేజ్ చేయలేం.
అవును,
కొన్ని సిచ్యువేషన్స్ ఆపుకోవాలి,
బయటకు వెళ్ళినప్పుడు ఎలా ఉండాలి,
చాలా డీసెంట్గా ఉండాలి. అంటే చాలా ఫేక్ ఫేక్ అనిపిస్తూ ఉంటా వాళ్ళది. హాయ్ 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 అది ఫ్రెండ్స్ ఉన్నప్పుడే మొత్తం లోపలికి వెళ్ళి బయటకు వచ్చాడు సమీర్. కాకపోతే అందరు డీసెంట్గా ఉండాలి, ఎవరితో మాట్లాడద్దు ఎక్కువ, వాళ్ళకి సాటిస్ఫై చేసేటట్టు మాట్లాడాలి. ప్రతి ఫ్యాన్ ఇంపార్టెంట్, ప్రతి సబ్స్క్రైబర్ ఇంపార్టెంట్, ప్రతి ఫాలోవర్ ఇంపార్టెంట్. వాళ్ళు వచ్చినప్పుడు మనం ఇగ్నోర్ చేయొద్దు. ఇగ్నోర్ చేసినప్పుడు వాళ్ళు ఒక 10 మందికి చెప్పుకుంటారు, అరే వాడరా ఇగ్నోర్ చేసిండు ఆనికేంద్రా అన్నట్టు. ప్రతి ఎవరు వచ్చినా కూడా నేను చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటా. వాళ్ళు ఒకవేళ పెద్దవాళ్ళు ఎవరైనా ఆంటీ వాళ్ళు లేడీస్ ఎవరైనా వస్తే నేనే వాళ్ళ ఇంటికి పోయి కలిసి వస్తా. వరంగల్లో ఎవరైనా వస్తారు కదా, సౌదీ రిటర్న్స్ దుబాయ్ రిటర్న్స్ వచ్చి వాళ్ళు కలుస్తారంట వీళ్ళు కలుస్తారంటే నేనే పోయి కలిసి మాట్లాడి కొంచెం కూర్చొని మాట్లాడి వస్తా.
ఏమనిపిస్తుంటే అనవసరంగా ఫేమస్ అయినా ఒక్కొక్కసారి?
ఒక్కొక్కసారి అనిపించింది. అంటే ఏది పడితే అది చేయలేము. ఇప్పుడు నాకు పానీపూరి ఫుల్ ఇష్టం, అప్పుడప్పుడు తింటా అంట మా అక్క వాళ్ళు వాళ్ళు వీళ్ళు తింటే. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ తినలేను. బై ఎట్లా చూస్తారు వాళ్ళు, అరే ఓకే ఓకే హాయ్ హాయ్. వాళ్ళ ముందు 20 రూపాయలు తింటుంది, 10 రూపాయలు తినేసి అయిపోయి ఓకే బాయ్ బాయ్ అని వెళ్ళిపోయేటోడిని. అంటే ఏది కూడా చేయలేను రోడ్డు మీద, ఏది కూడా చేయలేను. కాకపోతే అది మంచిగా ఉంటుంది ఆ సిచ్యువేషన్. ఫేమస్ అయినా అంటే వాళ్ళు నన్ను గుర్తుపడుతుండ్రు, నాకు గుర్తుపడిన నా టాలెంట్కి రెస్పెక్ట్ చేస్తుండ్రు, it's good. అది మంచిగా అనిపిస్తుంది. ఫేమస్ అయినా ఒకటి రెండు కాళ్ళు చాలా అనిపించింది. ఎందుకంటే నా డిగ్రీ ఫ్రెండ్స్లో అందరూ సాటర్డే ప్లాన్ చేసుకుంటారు బయటికి పోవడానికి. నేను సాటర్డే షూట్ చేసుకుంటా, రాత్రి ఎడిట్ చేసుకుంటా, సండే వీడియో అప్లోడ్ చేస్తా. సో నాకు దొరికేది ఒకటే సాటర్డే. చాలా మిస్ అయినా అట్లా యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో వచ్చిన. కాకపోతే నాకు సాటిస్ఫై దొరికేది ఇదే పనితోని. సో పైసలు రాకపోయినా పర్లేదు కానీ దీంట్లో చాలా సుఖం ఉన్నది కానీ అట్లా ఇదే పని ఇంపార్టెంట్, ఫస్ట్ ప్రయారిటీ.
ఓకే, అబ్బాయిలంతా మీటింగ్ పెట్టుకుంటే ఏం మాట్లాడతారు?
అంటే నేను ఉన్నప్పుడే మాత్రం వేరే మాట్లాడుకుంటాను, నేను పోయినాక మళ్ళీ వేరే మాట్లాడాను. నేను ఉన్నప్పుడు నాకు కొంచెం అదే చూసేటోళ్ళు ఫేక్ అనుకుంటారు కానీ నేను ఉన్నప్పుడు అమ్మాయిల గురించి మాట్లాడొద్దని చెప్తా. అంటే గలీజ్గా మాట్లాడొద్దని చెప్తా. కమెంట్ చేస్తారు, ఎవరైనా కమెంట్ చేస్తారు, అమ్మాయిలు కూడా కమెంట్ చేస్తారు, అబ్బాయిలు కూడా కమెంట్ చేస్తారు. చేయొద్దు భయ్, నాకు భయ్, నాకు నచ్చదు అని చెప్తా. నేను పోయిన తర్వాత ఎవరు ఆ టాపిక్ మాట్లాడినా కూడా అరే సమీర్ వస్తుంది మాట్లాడక మాట్లాడకని నేను వచ్చినాక టాపిక్ కట్ చేస్తాను. నేను పోయినాక మళ్ళీ కంటిన్యూ చేసుకుంటాను. కాకపోతే నాకెందుకో గలీజ్ అనిపిస్తుంది, మాట్లాడద్దు పోయి, ఎవరిని పడితే వాళ్ళని కమెంట్ చేయొద్దు అన్నట్టు ఫీలింగ్. నాకు ఫస్ట్ నుంచే మా ఇంట్లో నేర్పించింది ఫస్ట్ థింగ్, కాలేజ్ పోతుంటే ఫస్ట్ థింగ్ నేర్పించింది నువ్వు ఎట్లుండాలని నేర్పించాలి. ఫస్ట్ థింగ్ కోన్సీ బి బచ్చికు నైచన్న, ఏ అమ్మాయిని కూడా ఏమంటే ఇబ్బంది పెట్టద్దు, అందరితో ఫ్రెండ్షిప్ చేయి, ఎవరిని డిస్రెస్పెక్ట్ చేయొద్దు, రెస్పెక్ట్ చేయి. అది ఒక్కడే నేర్పించింది మా మమ్మీ నాకు ఫస్ట్. ఆ తర్వాతనే నువ్వు ఎట్లుండాలి నీ ఇష్టం, వాళ్ళ దగ్గర నీ వాళ్ళ మనసులో నువ్వు ద్వేషం పెంచుకోవద్దు, ఎవరి దగ్గర నెగిటివ్గా ఉండొద్దు, పాజిటివ్గానే ఉండాలి, తప్పు చేస్తే సారీ చెప్పేసి అన్నట్టు ఫస్ట్ అదే నేర్పించింది నాకు. సో అదే కంటిన్యూ అవుతుంది మా దాంట్లో.
మీరు లేడీ గెటప్ కూడా వేస్తారంట?
అంటే వీడియోస్లో కొంచెం అవసరం ఉన్నప్పుడు లేడీ గెటప్ వేస్తా, మొత్తం షేవింగ్ గివింగ్ చేసుకొని మంచిగా బురకా వేసుకొని మేకప్ చేసుకొని లిప్స్టిక్ పెట్టుకొని.
బుర్కా వేసుకుంటే మేకప్ లిప్స్టిక్ ఇంకేం
అంటే జస్ట్ ఈ ఫేస్ ఇది ఓపెన్ చేసి పెట్టుకుంటా కదా, మొత్తం బురకా వేసుకుంటా, స్కార్ఫ్ కట్టుకుంటా, ఈ ఫేస్ మొత్తం కనిపించేటట్టు పెట్టుకొని అట్లా లేడీ గెటప్, అమ్మాయి లెక్కనే ఆంటీ లెక్క అట్లాంటి క్యారెక్టర్స్ చేస్తా.
ఓకే.
అయితే మా డాడీ వాళ్ళు ఇంట్లో కూర్చొని యూట్యూబ్ చూస్తూ ఉంటారు. వాళ్ళు చూసినప్పుడు ఆ ఎక్స్ప్రెషన్ చూడలేకపోతే నేను అసలు ఆ సీన్ రాగానే వేరే ఇంట్లో వేరే రూమ్లో పోయి కూర్చుంటా. మా మమ్మీకి అమ్మాయిలు అంటే ఎక్కువ ఇష్టం, అంటే ఒక అమ్మాయి ఉంటే బాగుండు అనిపిస్తుంది. అప్పుడప్పుడు లేడీ గెటప్ చేసినప్పుడు నేను వాట్సాప్లో ఫొటోస్ పంపిస్తాను మమ్మీకి, చూసి ఖుషి అవుతుంది, అరే అమ్మాయి ఉంటే ఎట్లా ఉండు, అమ్మాయి ఉంటే ఇప్పుడు పెళ్లి చేసి పంపించేదాన్ని అట్లా అట్లా ఖుషి అయిపోతుంది.
<laughs> మమ్మీ కోసం లేడీ గెటప్ వేస్తున్నావు అయితే?
అంటే వన్ ఆఫ్ the reason కూడా.
మెయిన్గా మీకు ఇప్పుడు ఫేమస్ ఉన్నాయని బాగా ప్రపోజల్స్ వస్తున్నాయి. ఒక మాట చెప్పుకోవాలంటే ఫేమస్ లేకపోతే ఏ ప్రపోజల్స్ రావు. లవ్ మీద మీకేమనిపిస్తుంది మరి?
లవ్ అంటే ట్రూ లవ్ దొరకడు. నేను అలాంటి పర్సన్, నేను 90s person. ఒక సంవత్సరం మొత్తం చూసుకోవాలి, ఒక సంవత్సరం ఇంకో సంవత్సరం చేయబట్టుకోవాలి, ఇంకో సంవత్సరం తిరగాలి, ఇంకో సంవత్సరం అప్పుడు పెళ్లి చేసుకోవాలి. ఇప్పుడు అట్లా లేదు కదా, ఇప్పుడు చూడంగానే 2-3 మంత్స్లో తిరుగుతాండ్రు, బ్రేకప్ కూడా అయిపోతుంది. అట్లాంటి కాదు, కొంచెం లాంగ్ టేకింగ్ ప్రాసెస్ అట్లాంటి. అది మ్యాజిక్ ఉండాలి. End of the day love అనేది మ్యాజిక్. అదేదో లవ్ అనేది యూస్ఫుల్ థింగ్, అది యూజ్ చేసుకోవడానికి కాదు. లవ్ అనేది మ్యాజిక్. ఆ మ్యాజిక్ కావాలని నేను వెయిట్ చేస్తున్నా. అది ఎప్పుడు వస్తుందో తెలీదు. అరేంజ్ మ్యారేజ్తో వచ్చినా పర్లేదు, దానికోసం వెయిట్ చేస్తా.
ఫ్రెండ్షిప్
ఫ్రెండ్షిప్ లేకపోతే నథింగ్. అంటే నేనైతే నథింగ్. ప్రతి ఫ్రెండ్ ఇంపార్టెంట్. ప్రతి ఫ్రెండ్ కూడా నాకు చాలా మోటివేట్ చేసిండు ఇప్పటిదాకా. ఇక్కడ ఈ పొజిషన్లో ఉన్నా అంటే చాలా ఫ్రెండ్స్ చాలా మంది హెల్ప్ చేసిండ్రు. కొంతమంది ఎక్కువ హెల్ప్ చేసిండు, కొంతమంది తక్కువ హెల్ప్ చేసిండు, కానీ ప్రతి ఫ్రెండ్ చేసిండు హెల్ప్.
మొత్తానికైతే ఫ్రెండ్షిప్
సూపర్. ఫ్రెండ్షిప్ లేకపోతే I'm nothing.
Okay. Me life goal?
Actor in film industry, character artist, actor. నాకు ఎలాంటి సెట్ అయితే అలాంటిది. కాకపోతే end of the day light man అని అవుతా కానీ ఫిలిం ఇండస్ట్రీలోనే ఉంటా.
ఓకే.
సో ఆ లెవెల్లో ఫిక్స్ అయి ఉన్నా. చూడాలి ఎట్లా ఎప్పుడు ఎట్లా అయిపోతుందో తెలియదు. కానీ ఇప్పుడు ఇంట్లో వాళ్ళు అయితే ఫోర్స్ చేస్తుండ్రు జాబ్ చేయని. ఒక 2 years time ఇవి దాని
ఎందుకు యూట్యూబ్ నుంచి ఇన్కమ్ వస్తుంది కదా మీకు?
వస్తుంది. కాకపోతే కాన్స్టెంట్ ఇన్కమ్ అని ఉంటే ఎవరైనా అమ్మాయిని ఇచ్చినా కూడా అరే వీడు దీంట్లో చేస్తుండు దాంట్లో చేస్తుండని ఒక చెప్పుకోవచ్చు. వాళ్ళకి ఎంత చేసినా కూడా ఇంట్లో వాళ్ళకి కొంచెం తక్కువనే. ఏదైనా జాబ్ చేస్తేనే వాళ్ళు ఒక రెస్పాన్సిబుల్ పర్సన్, వాళ్ళు ఒక జాబ్ చేస్తుందని. ఈ యూట్యూబ్ అంటే ఇన్స్టాగ్రామ్ అంటే వాళ్ళు ఎంత ఎంత చేసినా కూడా ఓకే ప్యాషన్ కదా, సైడ్ ఇన్కమ్ సైడ్ బిజినెస్ లెక్క చూస్తారు. కాకపోతే ఎండ్ ఆఫ్ the day ఒక కాన్స్టెంట్ ఇన్కమ్ ఉండాలి, జాబ్ చేయాలని చెప్తుండు డాడీ. సో చూడాలి, 2 years time అడిగినా దాని లోపల ఏదో ఒకటి చేయాలి.
ఓకే. మమ్మీ సపోర్ట్ ఎక్కువనా? ఫాదర్ సపోర్ట్ ఎక్కువనా?
మా మమ్మీకి ఏం తెలీదు ఎక్కువ, అంటే బయట దునియా ఎట్లా ఉన్నదో తెలీదు. ఇంట్లోనే మేము నలుగురం, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, మా డాడీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతే. మా మమ్మీకి నేనే హీరో, అరే యూట్యూబ్
హీరోయిన్. నేనే హీరో, హీరోయిన్.
నేనే హీరో నేనే హీరోయిన్. ఇంకా యూట్యూబ్ మొత్తంలో ఎవరు లేరు, నేను ఒక్కనే యూట్యూబ్లో పనిచేస్తున్నా, నేను ఒక్కనే హీరో, నేను ఒక్కనే మస్తు మందికి నచ్చుతున్నా, నేను ఒక్కనే మంచి కంటెంట్ చేస్తున్నా అని తెలుసు మా మమ్మీకి.
ఓకే.
యూట్యూబర్లు
యూట్యూబ్‌లో ఇంకా చాలా మంది ఉన్నారని తెలీదా?
నేను ఒక్కనే యూట్యూబ్లో ఉన్నానే తెలుసు మా మమ్మీకి. ఇప్పటిదాకా ఎవ్వరి వీడియోస్ చూడదు మా మమ్మీ, జస్ట్ అప్పుడప్పుడు టీవీ చూస్తుంది. ఇక మా ఇంట్లో ఎక్కువ టీవీ కూడా చూడరు, మా ఇంట్లో ఎక్కువ ఫోన్ కూడా చూడరు. చాలా చాలా వరకు అంటే ఫ్యామిలీ మెంబర్స్ రిలేటివ్ వాళ్ళ ఇంటికి పోతారు, మా ఇంట్లో అంతే. ఎక్కువ టీవీ ఇవి చూడరు. కాకపోతే న్యూస్ ఛానల్స్ చూస్తారు పొద్దున పొద్దున, ఇక మిగతా ఎక్కువ చూడరు. వాళ్ళకి ఎక్కువ మేము ఎక్కువ ఇంట్లో ఉంటేనే వాళ్ళకి చాలా టైం స్పెండ్ చేస్తారు, లేకపోతే పండుకుంటారు, లేకపోతే కింద వాళ్ళు వీళ్ళు ఆంటీస్ ఉంటారు, వాళ్ళు అందరూ కలిసి ఒక మీటింగ్ పెట్టుకొని మాట్లాడుకుంటూ ఉంటారు. అదే టైం పాస్ వాళ్ళకి. మా డాడీకి అన్నీ తెలుసు. అయితే ఆయన కొన్ని రూల్స్ పెట్టిండు, ఆ రూల్స్ దాటద్దు, లిమిట్స్ పెట్టిండు. ఆ లిమిట్స్ దాటకుండా ఏదైనా చేసుకో అని చెప్పిండు.
Okay sir. మరి thank you so much. And me web series కూడా బాగా సక్సెస్‌ఫుల్‌గా వెళ్ళాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.
Thank you so much for this opportunity. So తెలుగులో ఫస్ట్ ఇంటర్వ్యూ నాది, అది కూడా మీరు తీసుకున్నారు. సో నాకు తెలుగు ఆడియన్స్ కూడా చాలా ఇంపార్టెంట్. సో నేను తెలుగు కంటెంట్తో కూడా ముందుకు వస్తున్నా. సో మీరు అందరు హెల్ప్ చేయాలి, మీరు అందరు సపోర్ట్ చేయాలి. So thank you so much.
Okay. So చూసారుగా ఇంటర్వ్యూ. నెక్స్ట్ ఇంటర్వ్యూతో మీ ముందుంటా. Signing off Keerthi.